గ్రీన్ ట్యాక్స్ తగ్గించడంతో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా లారీ అసోసియేషన్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా Kakinada లో ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏపీ అభివృద్ధి బాటలో నడుస్తుందని Janasena నేత దుగ్గన నాగరాజ్ అన్నారు. గ్రీన్ ట్యాక్స్ ఎత్తివేయడం వల్ల లారీ యూనియన్లకు సాయం అందించినట్లయిందన్నారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అసోసియేషన్ నుంచి ఇవాళ నాలుమూలల సుమారు ఇరవై ఆరు యూనియన్లతో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. దీనికి హాజరైనందుకు ప్రెస్ మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు పెట్టడం ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, రవాణా వ్యవస్థ అనేది చాలా తీవ్రమైన పరిస్థితిలో సాగు బతుకుల మీద ఉంది. దీని మీద నిన్న జిల్లా కలెక్టర్ గారికి మా ఇబ్బందులన్నీ కూడా కంప్లైంట్ ద్వారా ఇచ్చి గ్రీన్ సెల్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మొన్న రీసెంట్గా నాలుగు నెలలు ఐదు నెలల ముందు జిల్లా కలెక్టర్ గారు, మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రెస్ మీట్లో లారీ ఓనర్ల మీద, లారీ యూనియన్ల మీద ఒక ప్రెస్ను ప్రెస్ ద్వారాగా కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు, అయ్యా దయించి ఒకటే చెప్పగలుగుతున్నాం, జిల్లా యూనియన్ల తరపు నుంచి అన్ని నుంచి సుమారు ఇరవై ఎనిమిది యూనియన్లు అంటే దగ్గర దగ్గర ఐదు ఐదు లక్షల మంది.